నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి.
ఆ.
బ్రెయిన్ స్ట్రోక్లో పక్షవాతం వచ్చింది, క్యాన్సర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది.
ఆ. క్యాన్సర్ కూడా ఉందా? Heart problem. నమస్తే అండి, నాకు ఫోన్ చేసింది మీరేనా?
పెద్ద
రండి, అక్కడ నిలబడండి. నమస్తే. ఇంకొక అమ్మాయి వెళ్ళిపోయిందా?
షాప్
ముగ్గురు కూతురు ఇక్కడే ఉంటారా?
ఏమో ఫిరంగిపురం, ఏమో తెనాలి, ఇక్కడే ఉంటుంది.
ఆ. ఇప్పుడు ఇల్లు సొంత ఇల్లా?
అద్దె లేదండి, పదిహేను వందలు
ఎంత అయితే మీకు పెన్షన్ వచ్చిందిగా? మీకు పెన్షన్ లేదు.
రావట్లేదండి.
ఇప్పుడు మీరేం పెట్టుకోవాలండి? షాప్ పెట్టుకోవాలనా?
షాప్ పెట్టుకోనండి.
సొంత బంకు లేదుగా, బంకు కావాలి ఒకటి.
లేదండి,
సుమారు ఎంతలా అవుతుంది మొత్తం?
చెప్పలేను సార్.
చెప్పలే అంటే బంకు వచ్చేసి పన్నెండు వేలు ఎంత అవుతుంది. బంకు సరుకులు వచ్చేసి ముప్పై ఐదు వేలు అంటే మొత్తం చిల్లర లెక్క కూడా యాభై వేలు అవుతుంది.
అవును,
మీకు ఏమేమి హెల్త్ ప్రాబ్లం ఉంది? మీకు ఓన్లీ పేరల్స్ ఒకటే అని చెప్పారే.
కాదు, నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. బ్రెయిన్ స్ట్రోక్లో పక్షవాతం వచ్చింది, క్యాన్సర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది.
క్యాన్సర్ కూడా ఉందా? హార్ట్ ప్రాబ్లమ్ మూడు మూడు దీర్ఘకాల వ్యాధులు మూడు ఉన్నాయా?
మూడు
రేడియేషన్ చేసినట్టుగా ఉందిగా రేడియేషన్. ఇది పోయిన సంవత్సరంది, పోయిన సంవత్సరం సెప్టెంబర్ తీసింది.
రేడియేషన్ అయిపోయింది.
ఇది ఈ సంవత్సరంలో.
హార్ట్ ప్రాబ్లము, పక్షవాతం మొత్తం వాళ్ళే.
రండి బంకు దగ్గరికి రండి. బంకు తెప్పించిన బంకు ఓకేనా కదా? ఇప్పుడు నేను మీకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతోటే దీనికి మీరు నిండుగా సరుకులు తీసుకొచ్చి పెట్టి నాకు చెప్పాలి. మా ట్రస్ట్ పేరు ఏంటి? మా ట్రస్ట్ పేరు Suryasri.
Suryasri Charitable trust,
దాత పేరు ఏమిటి?
doctor Anil Polavarapu.
Anil Polavarapu గారు. ఆయన ఇచ్చారు మీకు డబ్బులు నలభై వేలు. ఓకేనా? బంకుకి తెప్పించినందుకు బంకు పని పన్నెండు ఎవరి దగ్గర తీసుకున్నారు కదా, ఆ డబ్బులు కలిపి వాళ్ళకి ఇచ్చేయండి. సరే ఉంటాను అయితే, జాగ్రత్త అయితే ఉంటామమ్మా. ఓకే.
అందరికీ నమస్కారం అండి. Suryasri చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సర్దార్ బాషా గారు మాకు అందించిన ఉపకారాన్ని మర్చిపోలేము. యాభై వేల ఆర్థిక సహాయాన్ని మాకు ఇచ్చిన దాత అనిల్ పోలవరపు వారికి రుణపడి ఉంటాము. మాకు బడ్డీ కొట్టును ఏర్పాటు చేసి మాకు ఒక జీవనోపాధిని కల్పించిన సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరీ మరీ రుణపడి ఉంటాము. సర్దార్ బాషా గారు మమ్మల్ని ఆదుకొని మాకు ఎంతో సహాయం చేశారు. సూర్యశ్రీ ట్రస్ట్ వారి వారి కుటుంబము, అనిల్ పోలవరపు వారి కుటుంబము, వారి వారి కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మాకు చేసినట్టుగా అనేక కుటుంబాలకి ఇలాగే సాయం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.